అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజైతే మనం ఈ వీడియోలో విద్యలో సమకాలీన అంశాలు, కమిటీలు, కమిషన్లు టాపిక్ మీద కొన్ని practice bits అయితే ఇప్పుడు చూడబోతున్నాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ప్రపంచ పర్యావరణ పరిస్థితులపై మొదటి సమావేశాన్ని ఎక్కడ నిర్వహించారు? ఆప్షన్స్: స్టాక్హోమ్ 1972, బెర్న్ 1973, New York 1974, London 1975. So correct answer వచ్చేసి ఆప్షన్ 1 స్టాక్హోమ్ 1972లో. వర్తమాన ఆధునిక పద్ధతులను అనుసరించి పర్యావరణ విద్య బోధనా విషయంలో ఉపాధ్యాయుడి పాత్ర ఏమిటి? ఆప్షన్స్: మార్గదర్శకుడు, ప్రోత్సాహకుడు, అనుసంధానకర్త, పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ, మార్గదర్శకుడు, ప్రోత్సాహకుడు, అనుసంధానకర్త. నెక్స్ట్, కళాశాల స్థాయిలో పర్యావరణ విద్య లక్ష్యం ఏది? ఆప్షన్స్: జ్ఞానాభివృద్ధి, సుస్థిరాభివృద్ధి, నైపుణ్యాభివృద్ధి, వైఖరులు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 సుస్థిర అభివృద్ధి. కళాశాల స్థాయిలో పర్యావరణ విద్య లక్ష్యం ఏది అంటే సుస్థిర అభివృద్ధి. నెక్స్ట్, సుస్థిరాభివృద్ధి అనే భావనను మొదటిసారిగా ఏ అంతర్జాతీయ తీర్మానంలో ఉపయోగించారు? ఆప్షన్స్: జోహెన్స్బర్గ్ ప్రపంచ ధరిత్రి సదస్సు, ఆప్షన్ 2 కాలిఫోర్నియా తీర్మానం 1970, ఆప్షన్ 3 కోకోయక్ తీర్మానం 1970, ఆప్షన్ 4 స్టాక్హోమ్ తీర్మానం 1972. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 కోకోయక్ తీర్మానం 1970. నెక్స్ట్ క్వశ్చన్, ప్రార్థనా సమావేశాలను నిరంతరం కొనసాగించడం ద్వారా విద్యార్థుల్లో పెంపొందించే విలువ ఏది? ఆప్షన్స్: సమయపాలన, త్యాగనిరతి, సేవా దృక్పథం, పోటీతత్వం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 సమయపాలన. నెక్స్ట్, విలువలను ప్రత్యక్ష పద్ధతిలో బోధించాలని సూచించిన కమిటీ ఏది? Options: Yashpal committee, Chaturvedi committee, Prakash committee, Hartog committee. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 ప్రకాష్ కమిటీ విలువలను ప్రత్యక్ష పద్ధతిలో బోధించాలని సూచించింది. నెక్స్ట్, సుస్థిరాభివృద్ధి భావన ప్రధాన లక్ష్యం ఏది? ఆప్షన్స్: వనరులను వినియోగించుకోకపోవడం, వనరులను అభిలషణీయ వినియోగం, వనరుల సమీకరణ, వనరుల పరిరక్షణ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వనరుల అభిలషణీయ వినియోగం.
నెక్స్ట్, పాఠశాల స్థాయిలో పర్యావరణ విద్య లక్ష్యాలు ఏవి? పాఠశాల స్థాయిలో పర్యావరణ విద్యా లక్ష్యాలు ఏవి? ఆప్షన్స్ జ్ఞానాభివృద్ధి, నైపుణ్యాలు, వైఖరులు, అవగాహన, అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అన్ని. జ్ఞానాభివృద్ధి, నైపుణ్యాలు, వైఖరులు, అవగాహన. కింది వాటిలో పర్యావరణ సంక్షోభానికి మూల కారణం ఏది? ఆప్షన్స్ పర్యావరణ సంక్షోభం, జనాభా విస్ఫోటనం, ప్రణాళిక లేని పారిశ్రామికీకరణ, అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అన్ని. పర్యావరణ సంక్షోభానికి మూల కారణాలు పర్యావరణ సంక్షోభం, జనాభా విస్ఫోటనం, ప్రణాళిక లేని పారిశ్రామికీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, 1980లో నియమించిన కమిటీ ఏ అంశంపై అధ్యయనం చేసింది? ఆప్షన్స్ ఉద్యోగాల సమస్యలు, ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రత, పర్యావరణ పరిరక్షణ, మహిళా సాధికారత. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 పర్యావరణ పరిరక్షణ. 1980లో నియమించిన కమిటీ పర్యావరణ పరిరక్షణ అనే అంశంపై అధ్యయనం చేసింది. నెక్స్ట్, కింది వాటిలో ప్రజాస్వామ్య విద్య లక్ష్యం కానిది ఏది? ఆప్షన్స్ ప్రజాస్వామ్య విలువల అభివృద్ధి, మత వ్యాప్తికి తోడ్పడే విద్య, పౌరసత్వ శిక్షణ, నాయకత్వ లక్షణాలను పెంపొందించడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 మత వ్యాప్తికి తోడ్పడే విద్య. నెక్స్ట్, దేశవ్యాప్తంగా సమాన విద్యా అవకాశాల కల్పనకు సిఫారసు చేసిన కమిటీ ఏది? దేశవ్యాప్తంగా సమాన విద్యా అవకాశాల కల్పనకు సిఫారసు చేసిన కమిటీ ఏది? ఆప్షన్స్ కొఠారి కమిషన్, వుడ్ నివేదిక, సెకండరీ విద్యా commission, Hunter commission. So correct answer వచ్చేసి ఆప్షన్ 1 కొఠారి విద్యా కమిషన్ సమాన విద్యా అవకాశాల కల్పనకు సిఫారసు చేసింది. నెక్స్ట్, జాతీయ జీవనంలో విద్యార్థులను తగిన పౌరులుగా తీర్చిదిద్దడంతో పాటు వారికి వృత్తి విద్యా సామర్థ్యాన్ని పెంపొందించే బాధ్యతను విద్యా వ్యవస్థ కల్పించాలని ప్రతిపాదించిన కమిటీ ఏది? Options Radhakrishna commission, Chaturvedi committee, Ishwarbhai Patel committee, మాధ్యమిక విద్యా కమిషన్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 మాధ్యమిక విద్యా కమిషన్. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏ రోజున పాటిస్తారు? ఆప్షన్స్ జూన్ 5, సెప్టెంబర్ 16, మార్చి 21, మార్చి 22. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 జూన్ 5. నెక్స్ట్, క్రింది వాటిలో విద్యార్థుల్లో ప్రజాస్వామ్య విలువలు పెంపొందించే కార్యక్రమం ఏది? ఆప్షన్స్ క్షేత్ర పర్యటన, మాక్ పార్లమెంట్, పని అనుభవం, కళాత్మక విద్య. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 మాక్ పార్లమెంట్. నెక్స్ట్, విలువల క్రమానుగత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? విలువల క్రమానుగత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Options Benjamin Blooms, Abraham Lincoln, Horney, Peale. So correct answer వచ్చేసి హార్నే. పాఠశాలలో విద్యార్థులు విహారయాత్రలు, విజ్ఞాన యాత్రలకు వెళ్ళడం వల్ల వారిలో పెంపొందించే విలువలు ఏమిటి? ఆప్షన్స్: సౌందర్య విలువలు, సంస్కృతి పరిరక్షణ విలువలు, పరిసరాల పరిరక్షణ, అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అన్ని. సౌందర్య విలువలు, సంస్కృతి పరిరక్షణ విలువలు, పరిసరాల పరిరక్షణ. నెక్స్ట్, జాతీయ విద్యా సదస్సు 1971 ప్రతిపాదనను అనుసరించి జనాభా విద్య పాఠ్య ప్రణాళికను రూపొందించిన సంస్థ ఏది? Options NCTE, NCERT, MHRD, CCRT. Correct answer వచ్చేసి ఆప్షన్ 2 NCERT. Next, ప్రపంచంలోనే మొదటి అధికారికంగా కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రారంభించిన దేశం ఏది? Options Bharat, China, France, Sweden. So correct answer వచ్చేసి భారత్. భారత్లో మొదటిసారిగా జనాభా విద్యా భావన రూపకల్పనకు జాతీయ స్థాయిలో కృషి జరిపిన సంవత్సరం ఏది? ఆప్షన్స్ 1969, 1970, 1974, 1979. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 1969లో జనాభా విద్యా భావన రూపకల్పనకు జాతీయ స్థాయిలో కృషి జరిపిన ఇయర్. నెక్స్ట్, జాతీయ పండుగలను జరపడం వల్ల విద్యార్థుల్లో పెంపొందించే విలువ ఏది? ఆప్షన్స్ దేశభక్తి, విధుల పట్ల బాధ్యత, త్యాగం, అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, భారత్లో జనాభా విద్య ముఖ్య ఉద్దేశం కానిది ఏది? ఆప్షన్స్ జనాభా పెరుగుదల వేగాన్ని తగ్గించడం, జనాభా స్థిరీకరణ, జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, పరిమాణాత్మకంగా జనాభా పెరుగుదలకు కృషి చేయడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పరిమాణాత్మకంగా జనాభా పెరుగుదలను కృషి చేయడం. నెక్స్ట్, భారత విద్యా వ్యవస్థలో విలువలను మౌలిక లక్ష్యాలుగా అమలు పరచాలని ప్రతిపాదించింది. ఆప్షన్స్ జాతీయ విద్యా విధానం 1986, మాధ్యమిక విద్యా commission, Radhakrishna commission, Acharya Ramamurthy committee. So correct answer వచ్చేసి ఆప్షన్ 1 జాతీయ విద్యా విధానం 1986. విద్య అనేది వర్తమానం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని పేర్కొంది. Options doctor Daulat Singh Kothari commission, జాతీయ విద్యా విధానం 1986, Yashpal committee, Chaturvedi committee. So correct answer వచ్చేసి ఆప్షన్ 2 జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్, విద్యా అర్థశాస్త్రం అనే పదాన్ని మొదట ఉపయోగించిన ఆర్థికవేత్త ఎవరు? Options Adam Smith, Amartya Sen, Schultz, GM Keynes. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 షుల్జ్. సో ఇవండి కమిటీలు కమిషన్లకు సంబంధించిన కొన్ని practice bits. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.